Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ నెల ఇరవై మూడు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు రెండు వేల మంది భక్తులచే ఖమ్మం ఫెవిలియన్ గ్రౌండ్లో లోక కళ్యాణార్థం లక్ష హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహిస్తున్నట్లు శ్రీ వరప్రదాత షిరిడి సాయి మందిరం కమిటీ అధ్యక్షులు డాక్టర్ వేములపల్లి వెంకటేశ్వరరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రాంతాల నుండి గాన సమాజాల బృందాలు వారు పాల్గొంటున్నట్లు కార్యదర్శి గన్నవరపు నాగేశ్వరరావు గారు తెలియజేశారు.
అందరికీ నమస్తే. మనం ఖమ్మం జిల్లా గాంధీ చౌక్ వరప్రదాత షిరిడి సాయిబాబా వారి యొక్క మందిరంలో ఉన్నాం. మన ముందు చైర్మన్ గారు వేములపల్లి వెంకటేశ్వరరావు గారు మన ముందున్నారు. వారు ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఆ కార్యక్రమం ఏంటి మరి వారి మాటల్లో మనం తెలుసుకుందాం. ఆ స్వామివారు మన ఖమ్మం జిల్లాలో ఒక పెద్ద కార్యక్రమం లోక కళ్యాణ కొరకు చేయబోతున్నారు. ఆ కార్యక్రమం ఏమిటి, ఆ కార్యక్రమం యొక్క వివరణ ఏంటి మా యొక్క ఎన్ఎస్టీవీ ప్రేక్షకుల కోసం.
సుమారు ఒక నెల రోజుల క్రితం బాబా మందిరంలో నేను గన్నారపు నాగేశ్వరరావు గారు కూర్చొని ఏదో డిస్కస్ చేస్తుంటే నాగేశ్వరరావు గారు మన ఖమ్మంలో లక్ష హనుమాన్ చాలీసా చేద్దామా వెంకన్న గారు అని అడిగారు. నేను ఒక పావు గంట కూర్చొని ఆలోచించి ఎట్లా చేయాలి ఏంటో మనం చేయలేస్తాం లేదని నా మనసులో నేనే అనుకుని ఓకే చేసేద్దామని చెప్పేశాను. వారికి ఎమ్మటే మాట ఇచ్చేసాను. ఇది లోక కళ్యాణార్థం ఫస్ట్ మేము అనుకున్నది లక్ష హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు ఒక వెయ్యి మంది చదివితే సరిపోతుందని ఈ ప్రోగ్రాం మేము దిగాము. కానీ పబ్లిక్ భక్తుల రెస్పాన్స్ ఇవన్నీ వాట్సాప్లో మెసేజ్లు వెళ్ళిపోయి ఎక్కడెక్కడ నుంచో ఫోన్లు వస్తుంది. ఏ మన జిల్లా కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా నకిరికల్లు, కొత్తగూడెం, సూర్యాపేట, ఏలూరు, విజయవాడ ఇట్లా అన్ని ఊళ్ళ నుంచి మాకు ఫోన్లో రెస్పాన్స్ బాగా వస్తుంది. ఇప్పటికి మేము నలభై యాభై ఒక్కొక్క బ్యాచ్ అనుకుంటే డెబ్బై బ్యాచ్లు ఇప్పటికి అయిపోయింది. అంటే మూడు వేల చిల్లర ఇప్పటికి రిజిస్టర్ అయిపోయింది. కానీ మేము రెండు వందల రెండు వేల ఐదు వందల మందికి అక్కడ అకామిడేషన్ చేసి కొంతమందికి బయట వేరే డివిజన్లో పెట్టి కూర్చోబెట్టి చేద్దామన్న ప్లాన్లో ఉన్నాము. ఎందుకంటే రెండు వేల ఐదు వందల మంది ఒకేసారి నూట ఎనిమిది సార్లు చేస్తేది రెండు లక్షల పైకి చిలుకు లాభం జరుగుతుంది. మేము అనుకునేది వెయ్యి, కానీ ఆ హనుమంతుడి దయ వల్ల ఆయన అను అనుగ్రహం వల్ల ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకెళ్ళిపోతుంది. ఈరోజు రెండో సమావేశం కూడా ఇక్కడ మా గుళ్ళో ఏర్పాటు చేసి ఈ వాలంటీర్స్కి, ప్రోగ్రామ్ చేసే ఆర్గనైజర్స్కి, గ్రూప్ లీడర్స్కి అందరికీ ఈ ప్రోగ్రామ్ ఎలా చేయాలి, ఎట్లా చేయాలి అనేది వాళ్ళకందరికీ గైడ్లైన్స్ ఇచ్చి వాళ్ళందరికీ విందు భోజనం పెట్టి ఇప్పుడే పంపించడం జరిగింది.
కావున ఈ ఇరవై మూడవ తారీఖు ఈ ప్రోగ్రామ్ని ఖమ్మంపట్నం ప్రజలందరూ తిలకించి దిగ్విజయం చేయాలని కోరుతున్నాను.
నాగేశ్వర గారు, ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించిన భక్తులకి వచ్చే వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు మీరు ఎలా చేస్తున్నారు, దాని యొక్క వివరణ ఒకసారి.
వచ్చిన ఇరవై ఐదు నుంచి మూడు వేల మందిని కూడా సుమారు అరవై ఐదు డెబ్బై టీములుగా వివరించ విభజించడం జరిగింది. ఒక్కొక్క టీంకి ఒక్కొక్క లీడర్ని పెట్టి వాళ్ళ అడ్రస్, ఫోన్ నెంబర్ తీసుకొని ఇప్పటికే రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా లోపల రాగానే వాళ్ళ గ్రూప్ వైజ్ రికగ్నైజ్ చేసి వాళ్ళకి ఒక నామం పెట్టి స్వామివారిది అందరినీ కూడా వాళ్ళకి కిట్లు ఇచ్చేసి ఆ యొక్క గ్యాలరీలోకి పంపించడం జరుగుతుంది. ఆ యొక్క ఆ కిట్లో స్వామివారి టవలు, అదేవిధంగా హనుమాన్ చాలీసా కార్డు, ఒక water bottle, biscuit packet, juice packet, చక్కగా భోజనాన్ని కూడా కూపన్ పెట్టడం జరుగుతుంది. అందరినీ కూడా గ్యాలరీలోకి పంపించాక ఏడు గంటలకు గణపతి పూజ, వేద పారాయణతోటి, ఆంజనేయ స్వామి అష్టోత్తరంతోటి, అభిషేకాలతోటి కార్యక్రమం స్టార్ట్ అయ్యి ఎనిమిది గంటలకు ఎగ్జాక్ట్లీగా మొదటి చాలీసాను సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మందితోనే మేము స్టార్ట్ చేస్తున్నాం. పొరుగు రోళ్ళు కొంచెం లేట్ అయినా సరే ఒక పావు గంట అటు ఇటు వచ్చి యాడ్ అవుతారు కాబట్టి అందరికీ ఏ ఇబ్బంది లేకుండా ఏ గ్యాలరీకి ఆ గ్యాలరీ విభజించి ఈ కార్యక్రమం నిర్వహించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం అందరి సహకారంతో. అదేవిధంగా ఒకవేళ పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, నలభై ఒక్క సార్లు కానీ చేద్దామని అనుకున్న వాళ్ళు సపరేట్ గా పక్కన వేరే గ్యాలరీలో కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి ఒక బుక్ లో వాళ్ళు పఠించిన నామాన్ని అక్కడ రికార్డ్ చేసి స్వామివారి ప్రసాదం తీసుకుని వెళ్ళవచ్చు. దయచేసి అందరూ కూడా ఖమ్మం పట్టణ భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో సహకరించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం.
ఈ యొక్క మహత్తరమైన లోక కళ్యాణం కోసం చేసే కార్యక్రమాన్ని మీరు ఖమ్మం జిల్లాలో ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు, ఏ రోజు ఏర్పాటు చేస్తున్నారు?
ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్లో ఉదయం ఏడు గంటల నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది.
కార్యక్రమానికి సంబంధించి ఒక బ్రోచర్ను కూడా రిలీజ్ చేస్తున్నారు, అది తిలకించవచ్చు.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూతాతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆద వజ్ర హర్ధ్వజా విరాజ కాందే ముంజ జయ ఉచాజ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మనవసియ సూక్ష్మ రూప ధరి సియై దిగావ వికట రూప ధరి లంక జరావ భీమ.
ముఖ్యంగా ఇందులో ఇప్పటిదాకా మేము నెల రోజులైంది ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసి. అంటే దీంట్లో చాలా పనులు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. వస్తు రూపంగా కానీ, సామాగ్రి రూపంగా కానీ, ఫైనాన్స్ రూపంగా కానీ, ఈ డిపార్ట్మెంట్ తరఫున గ్రౌండ్ బుకింగ్, మైక్ పర్మిషన్లు, మీటింగ్ పర్మిషన్లు, పోలీస్ పర్మిషన్లు, ఇప్పటిదాకా ఇవన్నీ మీ ఇద్దరం కలిసి తిరిగి అన్ని పర్మిషన్లు తీసుకోవడం అయిపోయింది. ఫైనాన్స్ ఈ కార్యక్రమానికి సుమారు పదిహేను లక్షల పైన ఖర్చు వస్తుంది మేము ఎస్టిమేషన్ చేసింది. ఆ కార్యక్రమంలోనే నిమగ్నమై తిరుగుతున్నాం. ముఖ్యంగా ఆ రోజు సుమారు మూడు వేల మందికి మనం భోజనం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే రెండు వేల ఐదు వందలతోటి ఆఫ్ చేసాం లిస్టు. ఇంకా ఎక్కువైన క్రౌడ్ మేము తట్టుకోలేము అక్కడ. వాళ్ళకి సరిపడా గ్యాలరీలు ఏర్పాటు చేయాలి, చైర్స్ ఏర్పాటు చేయాలి, భోజనాలు. ఒక్కసారి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కొంచెం రద్దీ ఉంటుంది, అక్కడ తోపిడి జరుగుతుంది. కాబట్టి ఇంకా ఈ రెండు వేల ఐదు వందలతోటే ఆఫ్ చేస్తున్నాం. ఇంకా ఎవరన్నా వస్తే పక్క గ్యాలరీ టెంట్ చేసి వాళ్ళని అక్కడ కూర్చోబెడతాం. వాళ్ళు ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు చదువుతారు. మెయిన్ నూట ఎనిమిది చదివే వాళ్ళని మెయిన్ గ్యాలరీలోకి ప్రవేశం ఉంటుంది. వాళ్ళకి ఎంట్రన్స్లోనే మా కార్యకర్తలు సింధూరం బొట్టు పెట్టి కండావ కప్పి లోపలికి ఆహ్వానిస్తారు. దాని తర్వాత కిట్లు డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. కిట్లు కూడా మా మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ మీ గ్రూపులు ఇస్తున్నాను. ఎవరు మీరు నలభై మంది రాయించినా యాభై మంది పేర్లు రాయించినా అక్కడికి ఒకవేళ తక్కువ వచ్చారనుకోండి సంఖ్య ఏదో పనుల మీద అన్నీ కిట్లు తీసుకోండి, కిట్లు వేస్ట్ చేయొద్దు, అవి ఇంకొకళ్ళు పనికి వస్తాయి.